హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. Welcome back to my channel me Jabeen's home kitchen. Friends, today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి సింపుల్గా పప్పు టమోటో రసం అయితే చేయబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో, అంతేకాకుండా కొత్త టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో అయితే చివరి వరకు చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఫస్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చూసారా, ఇక్కడ నేనైతే కుక్కర్లో వచ్చేసి మనం టీ తాగుతామే చిన్న గ్లాసుడు పప్పు అయితే తీసేసుకోండి, కడిగేసి వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎర్ర టమాటాలు అండి, ఒక ఐదు ఆరు టమాటాలు తీసేసుకొని ఈ విధంగా కట్ చేసి వేసేసుకోండి. అంతేకాకుండా ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని, అలాగే ఇక్కడ మనం మెయిన్గా స్కిప్ చేయని ఐటమ్ ఏదంటే మనం సాంబార్ పౌడర్ రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకోండి. అంతేకాకుండా కాస్త స్పైసీ కోసం రెండు పచ్చిమిర్చి వేసేసుకొని దాని నిండా వాటర్ అయితే వేసేసుకొని ఇప్పుడైతే విజిల్ అయితే పెట్టేద్దాము. బాగా ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకోండి. బాగా ఉడకాలి మెత్తగా. ఇంకా అది ఉడికేంత వరకు మనం పక్కనైతే ఇంకొక ప్రాసెస్ అయితే చేసేసుకుందాము. చూసారా, ఇక్కడైతే నేను మిక్సీ జార్లో వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీరా వేసేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఇక్కడ మిరియాల పౌడర్ వేసేసుకున్నాను. సో అలాగే అందులో వచ్చేసి ఒక ఐదు వెల్లుల్లి దాకా వేసేసుకోండి. అంతేకాకుండా కరివేపాకు గుప్పెడైతే వేసేసుకోండి. ఇదైతే మంచి స్మెల్, మంచి టేస్ట్ అయితే ఇస్తుందండి. సో తప్పకుండా ఇదైతే మర్చిపోకుండా చేసేసుకోండి. ఇప్పుడైతే మనం మిక్సీ అయితే పట్టేద్దాము పౌడర్ అయితే. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగాన మీరు వేశారంటే ఈ పప్పు టమోటో రసం అనేది చాలా కొత్త రుచి అండి, కొత్త టేస్ట్ అండి. తప్పకుండా ట్రై చేయండి. రిలేటివ్స్ వచ్చినా కూడా ఈ విధంగా చేశారంటే మరీ మరీ వేయించుకొని మరీ తింటారండి, అంత బాగుంటుంది. సో చూసారా, ఇక్కడైతే నేను కుక్కర్ తీసాను, ఉడికిపోయిందండో ఈ కుక్కర్లో. చూసారా ఎంత మెత్తగా ఉడికిందో. ఇప్పుడైతే ఇందులో నేను బాగా మెదిపేస్తున్నాను. మీ దగ్గర ఈ విధంగా ఉంటే మెదుపుకోండి, లేకపోతే యాజ్ యూజువల్ మనం పప్పు గుత్తితో మెదుపుకుంటాం కదా, ఆ విధంగా అయితే మెదుపుకోండి. సో ఈ విధంగా మెదుపుకున్న తర్వాత మెత్తగా చేసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం తాలింపు కోసం అయితే పెట్టేసుకుందాం. చూసారా, నేనైతే తాలింపు పెట్టుకో పెట్టేసుకున్నాను. ఇక్కడైతే వన్ టేబుల్ స్పూన్ బాగా నేను ఒక గరిటెంత ఆయిల్ అయితే వేసేసుకున్నాను. నేను పల్లీల నూనె అయితే యూస్ చేస్తున్నాను. అలాగే ఇందులో వచ్చేసి తాలింపు గింజలండి. సో ఆవా, జీరా ఇవన్నీ వేసేసుకోండి. సో తర్వాత వచ్చేసి కరివేపాకు వేసేసుకోండి. ఇంకా దీనిలో వెల్లుల్లి ఏది అవసరం లేదండి, ఆల్రెడీ మనం వేసాం కాబట్టి. తర్వాత వెంటనే వచ్చేసి మనం కుక్కర్లో మెదుపుకున్నటువంటి ఈ పప్పు టమాటాలు ఉన్నాయి కదా, అది మొత్తం వేసేసేయండి. వేసిన తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారో లేదో, నేను ముందే చింతపండు అయితే నానబెట్టుకొని పెట్టుకున్నానండి. సో చింతపండు రసం కూడా ఒక కప్పు నిండా వేసేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఇందాక మనం కాస్త మిక్సీ జార్లో తిప్పేసుకున్నామే మసాలా, అదంతా ఇందులో వేసేసుకోండి. వేసి బాగా కలిపేసేయండి. బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో ఇంకాస్త మీరు వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో నేను ఇంతకుముందు ఉప్పు అయితే వేయలేదు కదా, సో కల్లుప్పు అయితే నేను బాగా ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకున్నాను. అలాగే ఇందులో వాటర్ అన్ని మనకి ఎంత క్వాంటిటీ, రసం అంటే కాస్త పల్చగానే ఉంటుంది కదా, సో దానికోసం అయితే వేసేసుకోవాలి వాటర్. అలాగే ఇందులో ఇంగువ వేసుకోండి, మంచి స్మెల్ టేస్ట్ అనేది వస్తుంది. సో ఇవన్నీ వేసి మనం బాగా కలిపేసుకోవాలి. మీరు చూసారో లేదో, ఇది పిల్లలకు కూడా చాలా టేస్టీగా ఉన్నటువంటి పప్పు రసం అండి. చాలా బాగా తింటారు వాళ్ళకు వేసిస్తే. అలా మీరు రైస్లో గాన నెయ్యి వేసేసి ఇలా ఈ రసం వేసి తినిపించారంటే లొట్టలేసుకుంటూ తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. నేను కొత్తిమీర కూడా వేసేసాను. కొత్తిమీర కూడా వేసి మనం అలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికిచ్చామంటే అంతేనండి, అయిపోయింది పప్పు టమోటో రసం. వేడి వేడిగా మీరైతే రైస్లో వేసేసుకుని ఇంకా తినేసేయచ్చు. నేను చెప్పాను కదా, మనకి పిల్లలకే కాదు పెద్దలకు కూడా మనం కాస్త స్పైసీనెస్ తక్కువ తింటాము, కాస్త వెరైటీగా రుచి కొత్తగా కావాలి అన్నప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. అంతేకాకుండా మనకి కూరగాయలు అనేవి ఇంట్లో ఎక్కువగా లేనప్పుడు ఈ విధంగా పప్పు టమాటాలు ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలో ఉంటాయి కదా, సో అలాంటప్పుడు వచ్చేసి మీరు తక్కువ క్వాంటిటీలో పప్పు తీసేసుకొని ఎక్కువగా టమాటాలు తీసేసుకొని ఈ విధంగా చేసేసుకోండి. చాలా కొత్తగా టేస్ట్ అనేది ఉంటుంది. మీరు ఎన్నిసార్లు చేసినా కూడా కొత్త కొత్తగానే అనిపిస్తుందండి. సో చూసారా, పప్పు టమోటో రసం అయితే చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోయింది కదా. సో చూసు చూసారో లేదో మీరు, ఇంతకుముందు మనం నార్మల్గానే టమోటో రసం అది టమోటోలతోనే చేస్తాము, కానీ ఇది కాస్త వెరైటీగా ఉంటుంది. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. మీరు ఈ వీడియో గాన నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోస్ అనేవి నాతో ఫాలో కాండి. Okay friends, bye, thank you.